నంద్యాల జిల్లా పాణ్యం మండలం కొండజూటూరు గ్రామానికి చెందిన మాజీ జెడ్పీటీసీ సద్దల సూర్యనారాయణ రెడ్డి వైఎస్ఆర్సీపీ రాష్ట్ర పార్లమెంటరీ వ్యవహారాల సెక్రటరీగా నియమితులు కావడం జరిగింది. వైఎస్ఆర్సీపీ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులతో మరియు నంద్యాల జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు కాటసాని రాంభూపాల్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి, గంగుల బ్రిజేంద్రారెడ్డి, శిల్పా చక్రపాణి రెడ్డి, కాటసాని రామిరెడ్డి, ఎమ్మెల్సీ ఇసాక్ బాషా, మాజీ ఎమ్మెల్సీ గంగుల ప్రభాకర్ రెడ్డి చొరవతో కృషితో పార్లమెంటరీ వ్యవహారాల సెక్రటరీగా నియామకం చేయడం సంతోషంగా ఉందని వీరందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేశారు. తనకిచ్చిన బాధ్యతాయుతమైన పదవిని సమర్థవంతంగా నిర్వహిస్తారని సద్దల సూర్యనారాయణ రెడ్డి పేర్కొన్నారు. గ్రామీణ ప్రాంత కార్యకర్తల నుండి క్షేత్రస్థాయిలో గల నాయకుల సూచనలు, సలహాలతో పార్టీని బలోపేతం చేస్తానని తెలిపారు. రెండు వేల ఇరవై తొమ్మిదవ సంవత్సరం మరోసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సీఎంగా అధికారం చేపట్టేందుకు తన వంతు కృషి చేస్తానని తెలిపారు.
ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. వాళ్ళు సంతోషంగా ఈ పండుగను సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకుంటు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా రాష్ట్ర వైఎస్ఆర్ పార్టీ కేంద్ర కమిటీ సెక్రటరీగా నన్ను నియమితులు చేసిన మన కాటసాని రాంభూపాల్ రెడ్డి గారికి, అదేవిధంగా మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా నంద్యాల మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారికి, అదేవిధంగా ఆళ్లగడ్డ మాజీ ఎమ్మెల్యే గంగుల నాని గారికి, అదేవిధంగా నంద్యాల మన గంగుల ప్రభాకర్ రెడ్డి ఎమ్మెల్సీ మాజీ గారికి, అదేవిధంగా ఆత్మకూరు మాజీ ఎమ్మెల్యే శిల్పా చక్రపాణి రెడ్డి గారికి, అదేవిధంగా మన బనగానపల్లె ఎమ్మెల్యే మాజీ కాటసాని రామిరెడ్డి గారికి, అదేవిధంగా ఇసాక్ ఎమ్మెల్సీ ప్రజెంట్.